Hi friends, ఈరోజు వచ్చేసి బాలామృతంతో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే బాలామృతం పొడిని ఒక రెండు గిన్నెలు ఒక రెండు గిన్నెలు అయితే తీసేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాను. దానిలోకి ఒక అదే గిన్నెతో ఒక హాఫ్ గిన్నె పంచదార కూడా తీసుకున్నాను. రెండు కలిపి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం మీడియం సై మీడియంగా పట్టుకుంటే సరిపోద్ది అనమాట. దాన్ని దానిలోకి ఒక త్రీ ఎగ్స్ వేసుకోవాలి. దానిలోకి ఒక అదే గిన్నెతో ఒక హాఫ్ గిన్నె ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆ మూడు ఎగ్స్ని అదే మిక్సీ జార్లో వేసుకొని దానిలోకి ఒక రెండు మూతల వెనీలా ఎసెన్స్ వేసుకోవాలన్నమాట. ఆ రెండింటిని కూడా ఇలాగ బబుల్స్ వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్నదే ఆ పొడిలోకి ఈ లిక్విడ్ అంతా వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అందులోకి ఆ లిక్విడ్ ఒకటి సరిపోదు, పాలు కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ అయితే సోడా ఉప్పు, ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడా కూడా కలిపేసి పాలు పోసుకుంటా మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక మనం కే కేక్ బేక్ చేసే గిన్నెకి ఆయిల్ వేసేసి, మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది వేసుకోవచ్చు. అది లేకపోతే మాత్రం అది ఇలాగా ఆయిల్ వేసి ఆయిల్ అంతా ఆ గిన్నెకి అప్లై చేసి తర్వాత పొడిపిండి మైదాని చల్లేసి దాన్ని అలా డస్టింగ్ చేసుకోవాలి. ఆ గిన్నెలోకి ఇది మనం రెడీ చేసుకున్న బ్యాటర్ మొత్తాన్ని, ఆ బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే అలా ఉండాలి. అలా పడేస్తే రిబ్బన్ టైప్ కిందకు పడాలన్నమాట. అలా పడితే అప్పుడు మనకి కేకు మంచిగా బేక్ అవుతుందని అర్థం అనమాట. దాన్ని ఈ గిన్నెలోకి పెట్టేసుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. అలా మొత్తం పిండిని వేసేసుకొని గిన్నెని ఒకసారి అలా ట్యాప్ చేస్తే అనమాట ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే వస్తాయి. ముందుగానే ఒక పెద్ద బౌల్లోకి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న దానిలోకి మళ్ళీ ఈ గిన్నెని పెట్టేస్తాం అనమాట. మధ్య మధ్యలో కేక్ బేక్ అయిందా లేదా అనేది మనం ఇలా టూత్ పిన్ ఉంటుంది కదా స్టిక్, ఆ స్టిక్తో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలా లాస్ట్లో మనకి ఏమీ రాకపోతే కేక్ బేక్ అయినట్టు అనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఆ కేక్ తీసుకొచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా బయట పెడితే చల్లారిపోయిద్ది. తర్వాత మనం తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఎలా స్పాంజీగా వచ్చిందో కేకు. పిల్లలకి అలా తినకపోతే ఇలా చేసి పెట్టుకుంటే చాలా హెల్తీ కదా ఫ్రెండ్స్. బాలామృతంలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలకి అలా తినకపోతే ఇలా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి కేక్ ఎలా వచ్చిందో, ఇలా ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కేక్ అయితే. నేను ఒక టూ బౌల్స్ అయితే ఇలా చేశాను అనమాట. Please friends, like, subscribe my channel.